హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు నిరుద్యోగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అందించడం జరిగింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకు తొలి సంతకం అయితే చంద్రబాబు నాయుడు గారు చేసింది డి నిరుద్యోగులకు డిఎస్సి మెగా డిఎస్సి ఇవ్వాలని తొలి సంతకం అయితే ఈ ఫైల్ మీద చేశారు. ఈ నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. ఏపీ డిఎస్సి నోటిఫికేషన్, నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటన. రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన వెంటనే సీఎం చంద్రబాబు నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ నాలుగోసారి బాధ్యత స్వీకరించి అనంతరం బాబు ఐదు కీలక ఫైళ్లపై సంతకాలు చేశారు. టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి ఫైల్పై సీఎం ఫస్ట్ సైన్ చేశారు. మెగా డిఎస్సికి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అధికారులు పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తు మొదలు పెట్టనున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా చంద్రబాబు అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్పై సంతకం చేయడంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఏపీ విభజన అనంతరం పదహారు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. మెగా డిఎస్సికి బాబు ఆమోదం తెలపడంతో త్వరలో అధికారులు నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో నిరుద్యోగుల ప్రిపరేషన్ మొదలు పెట్టారు. ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు అయితే నిరుద్యోగులకు మంచి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. మరో మంచి అప్డేట్తో మీ ముందుట ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.